మనం నడవడానికి భూమి ఆకర్షణ ఉండాలి. మన నరాల్లో రక్తం ప్రవహించడానికి వాతావరణం ఒత్తిడి ఉండాలి. మనం ఊపిరి తీసుకోవడానికి మన చుట్టూ గాలి ఉండాలి. ఇవన్నీ అంతరిక్షంలో ఉండవు. మనం అక్కడ జీవించాలంటే అక్కడ పరిస్థితుల గురించి తెలుసుకునే ప్రయోగాలు చేయాలి. అలాంటి ప్రయోగాలు చేయడానికి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంకు వెళ్లారు shubhamshu shukla. మరి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం అంటే ఏంటి? shubhamshu shukla అక్కడ చేసిన ప్రయోగాలు ఏంటి? వాటి వల్ల భారత్కు ప్రయోజనాలు ఏంటి? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియో చూసేయండి. నా వీడియోలలో కంటెంట్ ఉంటుంది. ఒక్క నిమిషం కూడా మీ టైం వేస్ట్ కాదు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లోకి welcome. అంతరిక్షంలో ప్రయోగాలు చేయడానికి భూమి నుండి 400 కిలోమీటర్ల ఎత్తులో రూపొందించిన ప్రయోగశాలే ఈ ISS. ఇది అంతరిక్షంలో మనిషి తయారు చేసిన అతిపెద్ద నిర్మాణం. మనం వాహనాల్లో గంటకు 60 నుంచి 100 కిలోమీటర్ల వేగంతో వెళ్తాం. కానీ ఇది భూమి చుట్టూ ఒక గంటకు 28,000 కిలోమీటర్ల వేగంతో కక్షలో తిరుగుతూ ఉంటుంది. ISSలో ఉండేవారు 24 గంటల్లో 14 సార్లు సూర్యోదయంను, 14 సార్లు సూర్యాస్తమయంను చూస్తారు. మరి ఈ ISSలో అంతరిక్షంలోని పరిస్థితులను అర్థం చేసుకోవడానికి shubhamshu shukla 60కి పైగా ప్రయోగాలు చేశారు. అందులో కొన్ని ముఖ్యమైన ప్రయోగాలు ఇప్పుడు చెప్తాను. అంతరిక్షంలో మొక్కలు పెంచడం. విత్తనాలు మొలకెత్తేటప్పుడు భూమి ఆకర్షణ వైపు వేర్లు పెరుగుతాయి. కాంతి వైపుకు మొలకలు రావడం మొదలవుతుంది. అంతరిక్షంలో భూమి ఆకర్షణ ఉండదు కాబట్టి వేర్లు ఎటువైపు, మొలకలు ఎటువైపు అనే సమస్య ఏర్పడుతుంది. సో అంతరిక్షంలో మొక్కలు పెంచడం అంత సులువు కాదు. shubhamshu shukla చేసిన ప్రయోగాల్లో కొన్ని ప్రత్యేక పరిస్థితులను కల్పించి విత్తనాలు మొలకెత్తేలా చేశారు. ఈ ప్రయోగం సక్సెస్ అయింది. దీని ద్వారా అంతరిక్షంలో ఆహారం తయారు చేసుకునే మార్గం సుగమమైంది. ఇది పూర్తిగా విజయం సాధిస్తే చంద్రుడిపై, మార్స్ గ్రహంపై కూడా మనం పంటలు పండించవచ్చు. ఆక్సిజన్ ఉత్పత్తి. జీవించడానికి ఆక్సిజన్ అవసరం. భూమిపై మొదటిసారిగా ఆక్సిజన్ ఉత్పత్తి చేశాయి సైనోబాక్టీరియా అనే సూక్ష్మజీవులు. వీటిని భూమి ఆకర్షణ లేని, గాలి లేని వాతావరణంలో పెంచి ఆక్సిజన్ ఉత్పత్తి చేయగలవో లేదో పరీక్షించారు. ప్రయోగం విజయవంతమైంది. ఇవి ఆక్సిజన్ ఉత్పత్తి చేయగలిగాయి. దీనివల్ల అంతరిక్షంలో మనకు అవసరమైన ఆక్సిజన్ని అక్కడే తయారు చేసుకునే వెసులుబాటు కలిగింది. టార్డిగ్రేడ్ జీవులపై ప్రయోగం. అంతరిక్షంలో కూడా జీవించగల జీవులు ఈ టార్డిగ్రేడ్ అనే జీవులు. ఇవి -200 డిగ్రీ సెంటీగ్రేడ్ చల్లగా ఉన్నా కూడా జీవించగలవు. 150 డిగ్రీ సెంటీగ్రేడ్ వేడి ఉన్నా కూడా బ్రతకగలవు. చుట్టూ వాతావరణం లేకపోయినా, నీరు లేకపోయినా ఈ జీవులు బ్రతకగలవు. వీటిలో ఉండే కొన్ని జీన్స్ మనుషుల్లో కూడా ఉంటాయి. కాబట్టి ఈ జీవులు అంతరిక్షంలో కూడా ఎలా జీవించగలుగుతున్నాయి అనేది తెలుసుకుంటే మనం అక్కడ జీవించడానికి, అక్కడి పరిస్థితులు తట్టుకునేలా ఉండడానికి ఏం చేయాలో తెలుస్తుంది. అందుకోసం ఈ జీవులపై ప్రయోగాలు చేశారు shubhamshu shukla.
మైక్రో ఆల్గేపై ప్రయోగం. ఇవి ఒకే కణం ఉండి నీటిలో పెరిగే సూక్ష్మ శైవలాలు. ఇవి ఎక్కువగా పోషకాలు కలిగి ఉంటాయి. మనం ఆహారంగా స్వీకరించడానికి ఉపయోగపడతాయి. అంతేకాదు, పెట్రోల్, డీజిల్ వంటి ఇంధనాల బదులు వీటిని జీవ ఇంధనాలుగా కూడా ఉపయోగించవచ్చు. అంతరిక్షంలో మైక్రోగ్రావిటీలో ఈ మైక్రో ఆల్గే సజీవంగా పెరిగాయి. ఈ ప్రయోగం సక్సెస్ అవడం వల్ల ఆహారం, oxygen, carbon dioxide recycling, biofuel వంటి వాటికి ఒక పరిష్కారం దొరికినట్టు అవుతుంది. మయోజెనిసిస్. అంతరిక్షంలో మైక్రోగ్రావిటీలో కండరాల బరువు తగ్గుతూ ఉంటుంది. దీనివల్ల కండరాలు బలహీనమవుతాయి. దీనిని మయోజెనిసిస్ అంటారు. దీనిని అధ్యయనం చేసి ఈ సమస్యల నివారణకు ప్రయోగాలు చేశారు shubhamshu shukla. అంతరిక్షంలో ఎక్కువ కాలం జీవించడానికి, అక్కడ ఆరోగ్యంను కాపాడుకోవడానికి ఈ ప్రయోగాలు ఉపయోగపడతాయి. Mental health and behaviour analysis. అంతరిక్ష వాతావరణం మానవ మనస్సుపై కలిగించే ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి స్ట్రెస్ లెవెల్స్, మెడిటేషన్స్ గురించి ప్రయోగాలు చేశారు. అంతరిక్షంలో కూడా మానసిక ప్రశాంతత పొందడానికి సంబంధించిన ప్రయోగాలు చేశారు shubhamshu shukla. హృదయం రక్త సరఫరాపై ప్రయోగాలు. గుండె రక్తాన్ని శరీర భాగాలకు పంపేటప్పుడు భూమి ఆకర్షణ ప్రభావం ఉంటుంది. కాళ్ళ వైపు అంటే గుండె నుండి కిందకు రక్తాన్ని పంపేటప్పుడు రక్తం సులువుగా క్రింది వరకు చేరుకుంటుంది. గుండె నుండి పైకి అంటే తల వైపుకు రక్తం పంపడానికి గుండె ఎక్కువ శక్తితో పనిచేస్తుంది. ఎందుకంటే భూమి ఆకర్షణకు వ్యతిరేకంగా పంపాల్సి ఉంటుంది కాబట్టి. అంతరిక్షంలో ఆకర్షణ లేకపోవడం వల్ల రక్తం శరీర భాగాలకు సమానంగా విస్తరిస్తుంది. దీనివల్ల ముఖం, మెడ వద్ద పొంగినట్టు కనిపిస్తుంది. సో క్రమంగా గుండెకి పని తగ్గిపోతుంది. గుండె పనిచేసే విధానంలో మార్పులు వస్తాయి. అంతరిక్షంలో ఎక్కువ కాలం జీవించడానికి ఎలాంటి వ్యాయామాలు చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ ప్రయోగాల వల్ల ఒక ఐడియా వచ్చింది. మరి ఈ ప్రయోగాల వల్ల ప్రత్యేకంగా India కు కూడా కొన్ని ప్రయోజనాలు ఉన్నాయి. భారత్ 2025లో గగన్యాన్ అనే ప్రాజెక్టు చేయబోతుంది. ఇది ముగ్గురు మనుషులను అంతరిక్షంలోకి పంపే ప్రయోగం. గగన్యాన్ ప్రయోగానికి అవసరమైన సమాచారంతో పాటు అంతరిక్షంలోని పరిస్థితులు, అక్కడి అవసరాలు తెలుసుకోవడానికి shubhamshu shukla చేసిన ప్రయోగాలు ఉపయోగపడతాయి. అంతేకాదు, భవిష్యత్తులో చంద్రునిపై చేసే చంద్రయాన్ ప్రయోగంలో, మార్స్పై చేసే మంగళయాన్ ప్రయోగంలో, శుక్రగ్రహంపై చేసే శుక్రయాన్ ప్రయోగంలో కూడా ఈ shubhamshu shukla చేసిన ప్రయోగాలు ఎంతో ఉపయోగపడతాయి. ఈ ప్రయోగాలు అన్నీ మనిషి అంతరిక్షంలో మనుగడ సాగించడానికి ఎంతో ఉపయోగకరమైన సమాచారాన్ని ఇచ్చాయి. ఈ ఇన్ఫర్మేషన్ అండ్ నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ కాన్సెప్ట్ ఉండే వీడియోలు మన ఛానల్లో ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లోకి welcome.